బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అట్టడుగు వర్గాల గొంతుక, గొర్రెల కాపర్ల సమాజానికి చెందిన ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య కురుమ మంత్రి పదవి ఇవ్వాలని కురుమ రాజ్యాధికార పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మిరియాల నవీన్, డాక్టర్ కంకల ఎలేందర్ కురుమ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో నలభై లక్షల జనాభా ఉన్నటువంటి కురుమలకు మంత్రివర్గ విస్తరణలో సముచిత స్థానం కల్పించాలన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరైన కురుమలు అంతే నిబద్ధతతో పనిచేస్తారన్నారు. శాసనసభ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలిచిన బీర్ల ఐలన్నకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. రాబోయే మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్యకు మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఉన్నారు. కానీ నల్గొండ జిల్లాలో ఉన్న ఏకైక బీసీ ఎమ్మెల్యే ఐలయ్యకు మంత్రి పదవిని ఇచ్చి మా బహుజన సమాజానికి న్యాయం చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మా బహుజనుల సత్తా ఓటు అనే ఆయుధంతో చూపిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కుర్మ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు డాక్టర్ కంకల ఎలందర్ కుర్మ, గోరిగి మల్లేష్ కుర్మ, జేఏసీ నాయకులు పర్వతాల కుర్మ, గురునాథ్ కుర్మ, కేఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శులు సతీష్ మన్మోహన్, భానుచందర్, కేమిడి ఉపేందర్, కల్లె మల్లేష్ కుర్మ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం వేదికగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది కారణం ఏంటంటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల ముద్దుబిడ్డ, ఎవరైతే ప్రజలు ఎప్పుడైతే అవసరాల్లో ఉన్నారో వారందరినీ కూడా నేనున్నానంటూ ఆదుకున్నటువంటి గొప్ప నాయకుడు, గొప్ప మనసున్న వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం చాలా అరుదు. ఇలా సేవా గుణం ఉన్నటువంటి నాయకులను మనం ముందు వరుసలో ఉంచాలి. అసలు కాంగ్రెస్ పార్టీ నినాదమే సామాజిక న్యాయం అంటున్నారు. సామాజిక న్యాయంతో పాటు కులగణన జనగణన కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. కులాల జనగణనతో పాటు జనాభా ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకంత వాటా ఇవ్వడానికే మేము ముందుకు వస్తున్నాం అని చెప్పేసి మాన్యశ్రీ రాహుల్ గాంధీ గారు మనకు వెల్లడించడం మనకు అందరికీ సుపరిచితమే. కాబట్టి రాష్ట్ర నాయకత్వాన్ని కానీ కేంద్ర నాయకత్వాన్ని కానీ మేము కోరుకునేది ఏంటంటే, గొల్ల కుర్మలు కానీ లేకపోతే గొర్రెల కాపర్ల అందరు కూడా రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నారు. మొత్తం బీసీ జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి మా కుర్మజాతి బిడ్డ అయినటువంటి మన బీర్ల ఐలయ్య గారికి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే పేద పేదల పక్షంతో పాటు జల్ల గొల్ల కుర్మలతో పాటు గొల్ల కాపర్లకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మా జనాభా ఎంత ఉందో మాకంత వాటా కావాలి. వాటాతో పాటు ప్రజలకు ఎప్పుడు వెన్నంటి ఉన్నటువంటి నాయకుడు, ప్రజానాయకుడు, పేదలకు పక్షాన పోరాడేటువంటి వ్యక్తి. ఎప్పుడైతే మనకు పేదల పక్షాన పోరాడే వ్యక్తి మనకు నిజమైనటువంటి మంత్రివర్గం స్థానంలో వస్తుందో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి మా కుల కుర్మ కులం అంతా కూడా వెన్నంటి ఉండాలంటే ఖచ్చితంగా మీరు మంత్రివర్గంలో స్థానం కల్పించండి. గొప్ప నాయకుడు, అలాగే మీ అందరికి కూడా మేము విన్నవించేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా రాష్ట్ర నాయకత్వాన్ని కానీ మేము విన్నవించేది ఏంటంటే ఖచ్చితంగా ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రం మొత్తం అట్టడుగుతున్న సందర్భంలో, ప్రపంచం మొత్తం అట్టడుగుతున్న సందర్భంలో కూడా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు సేవ చేసినటువంటి దయామయుడు మన బీర్ల ఐలయ్య గారు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం కూడా నిజంగా మా జాతి బిడ్డగా మేము అందరం గర్విస్తూ ఉన్నాం. కాబట్టి అతనికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఉస్మానియా వేదిక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కుర్మా, జై కుర్మా.